సింగిల్ లేడీస్ కానీ సింగిల్ పర్సన్స్ కానీ ఐడెంటిఫై చేస్తారు. రెక్కీ చేస్తున్నారు. ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి బ్యాంక్ లోన్లు ఇప్పిస్తా అని చెప్పేసి మా మేడం కానీ మా సార్ కానీ అక్కడ ఆ, కొంచెం దూరంలో వెయిట్ చేస్తున్నారు. మీరు వస్తే మీకు బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది వన్ ల్యాక్ రూపీస్ అని చెప్పేసి వాళ్ళకి నమ్మిస్తాం. నమ్మించిన తర్వాత వాళ్ళు వస్తుంటే మీ దగ్గర ఉన్న వాల్యుబుల్ థింగ్స్ కానీ గోల్డ్స్ కానీ పెట్టుకొని రాకండి, అవి చూస్తే మీకు లోన్ శాంక్షన్ అవ్వదు, రిజెక్ట్ అవుతుంది అని చెప్తే అవన్నీ తీసుకొని వాళ్ళు ప్యాక్ చేసుకొని వాళ్ళ ఇంట్లోనూ లేకపోతే అక్కడ వాళ్ళు ఆ, పనిచేసే కొట్లోనూ పెట్టి వస్తే మీరు నడుస్తున్నారు నేను వస్తా అని చెప్పేసి తను వెనక నుంచి వెళ్ళిపోయి ఆ గోల్డ్ తీసుకొని ఆ గోల్డ్ తీసుకొని వెళ్ళిపోవడము ఆ, జరుగుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ గా ఇతని క్రైమ్ హిస్టరీ తీసుకుంటే సుమారు అన్ని పోలీస్ స్టేషన్ నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, హైదరాబాద్, ఇంకా అన్ని అన్ని police station, Tandur, all police station almost గా గజ్వేల్, మెదక్, ఎవ్రీథింగ్ అన్ని పోలీస్ స్టేషన్ కూడా ఇతని మీద కంప్లైంట్ ఉంది. ఇతని మీద ఒక రేప్ కేసు కూడా మహారాష్ట్ర స్టేట్ లో కూడా రిజిస్టర్ చేయబడింది. సో ఇతను ఇతని వైఫ్ కో అక్యూజ్డ్ వీళ్ళు కలిసి ఈ అఫెన్సెస్ అన్ని కూడా ఆ, చేస్తా ఉన్నారు. సో మనకు ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇటువంటి ఒక అఫెన్స్ మనకు రిపోర్ట్ అయింది. ఇందులో ఒక ఒక లేడీని వాళ్ళు ఇదే మాటల్లో పెట్టి తన మెడలో ఉన్న గొలుసుని ఆ షాప్ దగ్గర పెట్టేసుకొని రమ్మని చెప్పేసి తను బ్యాక్ నుంచి వెళ్ళి ఆ గోల్డ్ తీసుకొని పారిపోవడం జరుగుతుంది. Three tolas of gold. దాని తర్వాత ఇతని మీద మొత్తం కూడా ఆల్మోస్ట్ గా ఫోకస్ పెట్టుకొని ఇతని వేరబౌట్స్ తెలుసుకొని మొత్తం కూడా అంతా ట్రై చేస్తూ ఉంటే మనకు ఇతని వేరబౌట్స్ దొరికి ఇతని దగ్గర ఆల్మోస్ట్ గా త్రీ తులాస్ ఆఫ్ చైన్ దొరకడం జరిగింది. దాంతో పాటు టాటా సఫారీ వెహికల్ ఒకటి, మారుతి సుజుకి వెహికల్ ఒకటి అండ్ ఒకటి బైక్. ఆ బైక్ కూడా ఫేక్ నెంబర్ ప్లేట్ ఉంది, ముందు ఒక నెంబర్ ఉంటుంది, వెనుక నెంబర్ ఉంటుంది. ఈ బైక్ కూడా తను ఇంకో చోట అఫెన్స్ చేసుకుని వచ్చాడు అన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు ఇతని మీద ఫిఫ్టీ వన్ కేసెస్ లో అతను ఆల్రెడీ రిమాండ్ కు వెళ్లి రావడం జరిగింది. కొన్ని కేసెస్ లో అతనికి కన్విక్షన్ కూడా వచ్చింది. కొన్ని నెలల పాటు అతనికి కన్విక్షన్ వచ్చింది. ఆ కన్విక్షన్ కంప్లీట్ చేసుకున్నాక కూడా అతను సేమ్ పద్ధతిలోనే ఫాలో అవ్వడము అండ్ ఇప్పుడు ఎనిమిది కేసెస్ లో అతనికి ఇంకా వాంటెడ్ ఉన్నాడు. ఆ పోలీస్ స్టేషన్స్ ఆదిలాబాద్, కామారెడ్డి, సిద్దిపేట్, ఆ, మావల, మియాపూర్ అండ్ మావలలో ఇంకో కేసు ఉంది. Nirmal town police station, Adilabad one town and Nirmal. ఈ పోలీస్ స్టేషన్స్ లో కరెంట్ గా అతను వాంటెడ్ ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఇతను చేసిన అఫెన్స్ ఇవన్నీ కూడా ఈ ఆ, ఈ ఈ పర్సన్ ని పట్టుకోవడానికి ఆల్మోస్ట్ గా లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా చాలా పక్కా ప్రణాళికతోటి.